హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితేనండి మనం ఈరోజు చక్కగా masala chekkalu చేసుకుందామండి. masala chekkalu అంటే అందరికీ అంటే చేస్తారు, chekkalu ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే నేను చేసే విధానాన్ని ఒకసారి చూపిస్తానండి మీకు. అందులో కావాల్సిన పదార్థాలు కూడా చూద్దాం రండి. బియ్య పిండి తీసుకున్నానండి. ఈ బియ్య పిండిని అంటే మనం మామూలు బీపీటీలైనా తీసుకోవచ్చు, లేదంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని చక్కగా కడుక్కొని 4-5 గంటలు నానబెట్టుకొని ఇట్లా మరాడించుకున్నానండి. ఈ బియ్య పిండిని నేను 2 గ్లాసులు తీసుకున్నాను. ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర తీసుకుంటానండి కొంచెం, దీనికి సరిపడా. తర్వాత ఒక చిన్నులపాయ, ఇది పెద్ద సైజు చిన్నులపాయ ఒకటి, అల్లం కొంచెము, తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలు. ఇదిగోండి సాయి పెసరపప్పు నేను 2 స్పూన్లు తీసుకున్నాను. తీసుకొని ఒక అరగంట ముందే చక్కగా నానబెట్టుకున్నాను. తర్వాత ఇందులోకి ముఖ్యంగా వెన్నపూస అండి, నేను ఇప్పుడే చేసిన వెన్నపూస. ఈ వెన్నపూసని మనకు కావాల్సినంత తీసుకుందాం. ఇవేనండి మసాలా చెక్కలకి కావాల్సిన ఐటమ్స్. అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులో నేనైతే కారం వేయను. కారం వేయకుండానే చాలా బాగుంటాయి అసలు, చాలా క్రిస్పీగా చాలా స్పైసీగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మనకు ముఖ్యంగా ఇదిగోండి వెన్నపూస వేసుకుంటే కనుక చక్కగా బోలు వస్తుంది, లేదంటే చాలా ఇట్లా మనం పట్టుకొని తుంపగానే బాగా విరిగిపోతాయండి. మనం నవ్వులుతున్నా కూడాను కరకరలాడుతూ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. అయితే ముందుగా మనం వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని మిక్సీ వేసుకొని వద్దాము. ఇదిగోండి చక్కగా మిక్సీ వేసుకొచ్చాను. పచ్చిమిరపకాయలు, చిన్నులపాయి, అల్లం అండి. ఇప్పుడు మనము ఇందులోకి కలిపేసుకుందాం. పిండి చక్కగా 2 గ్లాసులు తీసుకున్నాం కదండి, చక్కగా జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. తర్వాత ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాం కదండి, ఈ పప్పును కూడా వేసేసుకుందాము. నీళ్ళు రాకుండా మనకు కావాల్సినంత వరకే తీసుకుందామండి. జీలకర్ర కొంచెం కావాల్సినంత వేసుకుందామండి. ఇందులోకి జీలకర్ర వేసుకుంటేనే చాలా టేస్ట్ అనేది వచ్చిద్ది. ఇప్పుడు మనము ఇదిగోండి వెన్నపూస కూడాను కొంచెం తీసుకుందాం. తర్వాత ఈ మసాలా కూడాను సరిపడా వేసుకుందామండి. ఇదిగోండి నేను గోరువెచ్చగా నీళ్ళని కాగబెట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు పోసి కలుపుకుందాం.
ఈ విధంగా చేసుకుంటే కనుక పిల్లలు కూడాను చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు సెలవులు వస్తున్నాయి కదా పిల్లలకి, సమ్మర్ హాలిడేస్. ఈ విధంగా చేసి పెట్టుకుంటే చక్కగా బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. మనం ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకొని పెట్టుకోవచ్చు పిల్లలకి. మంట అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. వెన్నపూస వేస్తున్నాం కాబట్టి చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, చాలా బలం కూడానండి. ఈ విధంగా చేసి మన పిల్లలకి పెట్టుకోవచ్చు. ఇదిగోండి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు తీసుకున్నాను నేను. తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మంచి వాసన వస్తుందండి కలుపుతుంటేనే. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి మనము. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం చేత్తో ఇలా ఒత్తితే ఈ విధంగా ముద్దలాగా రావాలి. నీళ్ళు పోయకుండానే ఈ విధంగా వస్తేనే మనం పర్ఫెక్ట్గా చక్కగా కలిపినట్టు. ఇప్పుడు మనము వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి, ముద్ద అవ్వకుండా పిండి అనేది. ఎక్కువ నీళ్ళు పడితే జోరుగా అయిపోయిద్ది. నీళ్ళు అనేది కొలత ఏం లేదు, మనం తీసుకున్న పిండిని బట్టి. ఇవన్నీ కూడాను మనం ఎంత పిండి అయితే తీసుకుంటామో దాన్ని బట్టే మనం ఇవన్నీ వేసుకోవాలి. ఇదిగోనండి చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. మన చేతికి కూడాను పిండి ఏమి అంటట్లేదు చూడండి. మనం నూనె కూడా ఏం వేయలేదు, అయినా మన చేతికి ఏం అంటట్లేదు, ఎందుకంటే మనం వెన్నపూస వేసుకున్నాం కనుక చక్కగా కలుపుకోగలిగాము. ఇదిగోండి మెత్తగా ఈ విధంగా కలుపుకోవాలి. మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్నగా ఉండలు చేసుకుందాం. మనం ఏ సైజు అయితే చేసుకుంటామో ఆ సైజులో ఇట్లా ఈ విధంగా ఉండలు అనేవి చేసుకోవాలి. చేసుకొని ఇలాగా వేరే దాంట్లో వేసుకుందాం. ఈ విధంగా ఉండన్నిటిని కూడా చుట్టుకోవాలండి. మనం ఇంకా చిన్నవి కావాలనుకుంటే చిన్న చిన్న ముద్దలుగా చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకోవాలండి. చేసుకొని మిగతా పిండి మీద తడి క్లాత్ని కొంచెం తడిపికొని క్లాత్ని ఇలా కప్పుకోవాలి, ఎందుకంటే పొడి బారకుండా ఉంటుంది. మనం ఇప్పుడు వీటన్నిటిని చక్కగా చేసేసుకుందాం. పొయ్యి మీద మనం బాండీ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాం.
ఆయిల్ని బాగా వేడెక్కనిద్దామండి. వేడెక్కిన తర్వాత అప్పుడు చెక్కలన్నీ చేసుకొని మనం ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఆయిల్ కాగేలోపు మనం ఈ చెక్కల్ని చేసుకుందామండి. ఇలాంటిది తెల్ల క్లాత్ ఒకటి తీసుకొని ఆ క్లాత్ ఇట్లా వేసుకొని క్లాత్ మీద కొంచెం వాటర్ చల్లుకుందాము. ఇట్లా వాటర్ చల్లుకుంటే కనుక మన chekkalu అనేవి తొందరగా లేచి వస్తాయి. నూనెని కొంచెం చేతికి అద్దుకుంటా మనము ఒక్కొక్కటి ఇట్లా తీసుకుందామండి. ఒక్కొక్క కుండ తీసుకొని ఈ విధంగా చేసుకుందాం. మనకు చిన్నవి కావాలంటే చిన్నవి, లేదంటే పెద్దవి కావాలంటే పెద్ద సైజులో చేసుకోవచ్చు chekkalu అనేవి. ఈ విధంగా అన్ని చెక్కల్ని చేసుకుందామండి. చక్కగా ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో chekkalu చేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె కాగిందో లేదో ఒకసారి చూద్దాం. మనం నూనె ఎంతవరకు కాగిందో ఒకసారి చూద్దామండి. అయితే చిన్న మనం ఈ చేసుకున్నాం కదా పిండి ముద్దలు, అది కొంచెం వేసి చూద్దాం. ఓకేనండి, పిండి అనేది చక్కగా కాగింది. ఎందుకంటే మనం వేసిన ముద్ద ఎప్పుడైతే ఇట్లా పైకి వచ్చేసిద్దో అప్పుడు మనకి నూనె బాగా కాగినట్టు గుర్తు. ఇప్పుడు మనం చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం నూనెలో. ఈ విధంగా చక్కగా వేసిన తర్వాత ఒక నిమిషం ఆగి మనము కొంచెం అటు ఇటు కదిలించుకోవాలి. చూడండి, మంచిగా ఈ విధంగా పొంగుతుంది. మనం ఇప్పుడు ఒకసారి ఇటు పక్కకి తిప్పుకుందామండి, మరో పక్కకి తిప్పుకుందాం.
ఈ విధంగా చక్కగా కాల్చుకొని తీసేసుకోవచ్చండి. ఈ చక్కగా కాలిపోయినాయి. ఇంకెందుకంటే కాలితే మాడిపోతాయి. ఈ విధంగా చెక్కలన్నీ చేసుకొని చక్కగా ఇందులో వేసుకోవాలండి. ఊరికే ఎంత ఈజీగా లేచి వస్తున్నాయో చూడండి. నేనైతే ఆయిల్ కూడా చేతికి అద్దుకోవట్లేదు అసలు. ఒకదానికొకటి అతుక్కోకుండా ఈ విధంగా అనుకుంటే చక్కగా అతుక్కోకుండా ఉంటాయి. ఈ విధంగా కాల్చుకోవడమేనండి. చూడండి, చాలా ఈజీగా త్వర త్వరగా చక్కగా కాలిపోతున్నాయి. మనం చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇదిగోనండి, చాలా టేస్ట్గా ఉండే masala chekkalu రెడీ అయిపోయినాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయోను. ఇదిగోండి, చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. మనం కారం వేయలేదు కాబట్టి ఇట్లానే తెల్ల తెల్లగానే ఉంటాయి. ఈ విధంగా మనం చేసుకొని పెట్టుకుంటే కనుక మన పిల్లలు అనే వాళ్ళు బయటికి ఎక్కడికి వెళ్ళి ఏవి కొనుక్కోవాలని చెప్పని కూడా అనుకోరండి. మనం చేసిన వాటికే వాళ్ళు ఎగబడి తింటారు. ఎందుకంటే అంత టేస్ట్గా మనం చేసుకుంటే కనుక వాళ్ళకి అంతా నచ్చుతాయి. ఈ విధంగా మనం చేసుకుందామండి. చూడండి ఒకసారి, అసలు ఊరికినే ఇట్లా అనంగానే నలిగిపోతున్నాయి. చూడండి ఏ విధంగా అయిపోతుందో, పిండి అయినట్టు అయిపోతుంది. ప్రతి ఒక్కటి అంతేనండి, పిండిలాగా అయిపోతుంది. చాలా చాలా బాగా వచ్చినాయండి. టేస్ట్ చూద్దాం మనం. నిజంగా చాలా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కానీ ఇందులోకి మనం వేసిన మసాలా కానీ మొత్తం సరిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంది. బాగా కరకరలాడుతున్నాయండి. ఈ విధంగా మీరు కూడా చేసి పెట్టుకోండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.